తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో మండల న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 7వ అదనపు జిల్లా జడ్జి వెంకట నాగపవన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, రాజ్యాంగంలో మహిళలు, వృద్ధులు, పిల్లలు రక్షించడానికి ప్రాథమిక హక్కులను, వృద్ధులు, పిల్లల రక్షణ కొరకు ప్రత్యేక చట్టాలు బాధ్యత కలిగి ఉన్నాయని వాటిని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. అనంతరం చట్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం వృద్ధులకు పండ్లు, బిస్కెట్లు ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి రాజేష్, న్యాయవాదులు అరవ పార్వతయ్య, కోటేశ్వరరావు, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినట్టు నెల్లూరులో? నెల్లూరు మేడం ఇస్తాం.
ఆ లోపల వంట రాలేదు.
నిర్వహించడానికి మనకి అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి నా ధన్యవాదాలు. ఇక్కడ మనకి ఏమంటే మన శాస్త్ర ప్రకారం కానీ మన రాజ్యాంగం ప్రకారం కానీ మనకేమని చెప్తున్నారంటే, మనం కొంతమందిని రక్షించాల్సిన బాధ్యత మొత్తం సమాజం మీద ఉంది. అందులో మహిళలు, తర్వాత పిల్లలు, వృద్ధులు, గోవులు, బ్రాహ్మణులు, ఇది శాస్త్రంలో చెప్తూ ఉన్నారు. అలా విధంగానే రాజ్యాంగంలో కూడా మహిళలను రక్షించడానికి కొన్ని వాళ్ళకి ప్రాథమిక హక్కులు ఇచ్చారు. ఆర్టికల్ 15 క్లాస్ 3 కాన్స్టిట్యూషన్లో మహిళలు, పిల్లల్ని కాపాడడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయొచ్చు అని చెప్తున్నారు. అలానే ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అంటాం, అందులో కూడా రాజ్యం ఏ విధంగా నిర్వహించాలి, ఏ ఏ పాలసీస్ చేయాలి, అందులో కూడా చెప్పున్నారు. మహిళల్ని, పిల్లల్ని రక్షించడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయొచ్చు. అలాగే వృద్ధులు, వృద్ధుల్ని రక్షించడానికి, గోవుల్ని రక్షించడానికి. ఎందుకు రక్షించాలి వృద్ధుల్ని? వృద్ధులు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుంటారు, మీ అనుభవాలు ఎన్నో సంపాదించుంటారు. తర్వాత వచ్చే తరాలకి మీ యొక్క మార్గదర్శకత్వం అనేది అవసరం ఉంటుంది. అలానే మహిళలు, చిన్నపిల్లలు, వీళ్ళని రక్షించాల్సిన బాధ్యత సమాజం మొత్తం మీద ఆధారపడి ఉంది, రాజ్యం మీద ఆధారపడి ఉంది. రాజ్యాంగం అదే చెప్తుంది. కాబట్టి వీళ్ళని రక్షించడానికి కొన్ని చట్టాలు అనేది పార్లమెంట్ కానీ శాసనసభలు చేస్తూ వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా సార్ చెప్పారు, తల్లిదండ్రుల్ని తర్వాత వృద్ధుల్ని రక్షించడానికి ఒక చట్టం అనేది తీసుకొచ్చారు. ఇక్కడ రక్షణ అంటే అన్ని రకాల రక్షణ, రాజ్యం స్టేట్ ఏదైతే అన్ని రకాలుగా రక్షించాలి, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ వాళ్ళకి మంచి ఏర్పాటు చేయాలి. అందుకనే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అనేసి పెన్షన్ ఇస్తూ ఉన్నారు సీనియర్ సిటిజన్స్కి. వాళ్ళు ఏదైనా ప్రయాణాలు చేయాలంటే అక్కడ కన్సెషన్స్ ఇస్తూ ఉన్నారు. అన్ని రకాల ఏర్పాట్లు అనేది చేయాల్సిన బాధ్యత మొత్తం సమాజం మీద ఆధారపడి ఉంది. ఇందాక చెప్తూ ఉన్నారు సార్, అలానే మీరు ఏదన్నా ఒకటి సంపాదించి పిల్లలకి గిఫ్ట్గా ఇస్తారు, బహుమతిగా ఇస్తారు, మీరు వాడుకుండా ఉన్నవారు. కానీ వాళ్ళు సరిగా చూసుకోలేదనుకోండి, మీరు ఆ బహుమతిని మళ్ళీ క్యాన్సిల్ చేసేసి మళ్ళీ అది మీరు చూసుకునే యొక్క హక్కు మీకు కల్పించారు ఈ చట్టంలో. కాబట్టి అందులో చిన్న కండిషన్ ఏమంటే అందులో మీరు రాయాలి, నన్ను చూసుకోవాల్సిన బాధ్యత నీకు ఉన్నది అనేసి. అతను ఒప్పుకొని ఆ విధంగా ఆ బహుమతిని తీసుకున్నాడు అనుకోండి, ఇల్లు బిల్డింగో ఏదో ఒకటి పొలం, తర్వాత చూసుకోకపోతే మళ్ళీ అది మీరు వెనక్కి తీసుకోవచ్చు ఒక చిన్న అప్లికేషన్ చేసుకొని. అంత సింప్లిఫై చేశారు. ఇది వాళ్ళ బాధ్యత, ఇది వృద్ధుల యొక్క హక్కే కాదు, భావితరాల వాళ్ళ బాధ్యత. మీ యొక్క జ్ఞానాన్ని ఆ విధంగా తర్వాత పంచుకోవాలనే యొక్క సమాజం యొక్క ఇది. ఈ విధంగా ఎన్నో చట్టాలు వచ్చినాయి, చట్టాలు ఇంకా రావాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో కూడా. మీరు ఏదున్నా కానీ ఇలా మా లీగల్ సర్వీస్ అథారిటీకి ఏదైనా ఇబ్బంది ఉంటే, ఇందాక సార్ కూడా చెప్తున్నారు భాష కోటేశ్వరరావు గారు, PLC ద్వారా మేము సత్వర ఫ్రీ లీగల్ ఎయిడ్ అనమాట. మీకు లాయర్తో పని లేదు, మేమే లాయర్ని ఏర్పాటు చేస్తాం ఏదైనా అవసరం. లీగల్ సర్వీసెస్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. ఆ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్లో కూడా అదే చెప్తున్నారు. ఆ విధంగా ఎన్నో చట్టాలు వచ్చినాయి. అందువల్ల వీటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకొని ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మా లీగల్ సర్వీస్ సభ్యులు ఉన్నారు, మీరు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. దీంతో సెలవు తీసుకుంటాం.
గురించి చెప్పాలి కాబట్టి ఇక్కడ సారు ఈ ప్రాంతాన్ని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అంటే మనకి మన 2007లో ఈ తల్లిదండ్రుల పోషణ మరియు వయోవృద్ధుల సంరక్షణ చట్టం 2007లో వచ్చింది. ఆ 2007లో పార్లమెంటు తీసుకురావడం జరిగింది. దానికి ముందు మనకేమనంటే మరణం పొందాలంటే మొట్టమొదటిసారిగా మనకి మన అడాప్షన్ అండ్ మెయింటెనెన్స్ యాక్ట్ కింద మొట్టమొదటిసారిగా ఒక సూట్ వేసుకుని ఆ సూట్ ద్వారా అంటే దావా ద్వారా భరణం పొందేటువంటి అవకాశం ఉండేది ఫస్ట్. ఆ తదనంతరము మనము సిఆర్పిసిలో ఉన్నటువంటి సెక్షన్ 125 కింద భరణం పొందడం అనేది జరుగుతుంది. ఆ భరణము కూడా 10,000 రూపాయల వరకు మాత్రమే ఇవ్వటం అనేది జరుగుతుంది. తరువాత ఈ కోర్టులో కేసులు ఎక్కువగా ఉండటం వలన భారత పార్లమెంటు వారు ఈ వయోవృద్ధులు రోజు రోజుకి పెరిగిపోతున్నారనే ఉద్దేశంతో వీళ్ళకి ఇలా సంరక్షణ మరియు పోషణ నిమిత్తం ఒక చట్టాన్ని తీసుకురావాలని భారత పార్లమెంటు మొట్టమొదటిసారిగా 2007లో వయోవృద్ధుల సంరక్షణ మరియు తల్లిదండ్రుల పోషణ అని 2008 నుంచి దీన్ని అమల్లోకి రావడం జరిగింది. అంటే గతంలో మెయింటెనెన్స్ తీసుకునేటప్పుడు ఆ మెయింటెనెన్స్ అంటే భరణం పొందేటప్పుడు తల్లిదండ్రులు పిల్లల మీద భరణం పొందేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ ఇప్పుడు పెట్టినటువంటి ఈ చట్టం ద్వారా తల్లిదండ్రులు పోషించడమే కాకుండా తాతల్ని, నాయనమ్మల్ని అదేవిధంగా పోషించేటువంటి అవకాశము, పోషించేటువంటి బాధ్యత మనవళ్ళు, మనవరాళ్ళు, కొడుకు, అదేవిధంగా ఆడపిల్లలు కూడా స్వీకరించాల్సిన పరిస్థితి వస్తుంది, పరిస్థితి వచ్చిందనమాట. కనుక ఒకవేళ వాళ్ళు సక్రమంగా చూడకపోతే మీరు వాళ్ళ మీద ఏదన్నా ఒక చిన్న కంప్లైంట్ ఇస్తే వాళ్ళని 3 నెలల వరకు పనిష్మెంట్ వాళ్ళకి శిక్ష వేయడం జరుగుతుంది. 5,000 వరకు పనిష్మెంట్ అవసరం జరుగుతుంది అనమాట. రెండు కూడా వేయొచ్చు, అంటే 3 నెలల శిక్ష మరియు పనిష్మెంట్ కూడా వేయటం జరుగుతుంది అనమాట. అంటే భారత ప్రభుత్వం వారు మనకి కొన్ని గైడ్ లైన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వడం జరిగింది. అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతి జిల్లాలో కూడా 150 పడకల వయోవృద్ధుల ఆశ్రమము, అనాథాశ్రమం అనే పదం వాడకూడదు, వయోవృద్ధుల ఆశ్రమం అనేది ఏర్పాటు చేసి వారి సంక్షేమం చూడటమే కాకుండా వారికి కావలసినటువంటి వైద్య సదుపాయాలు కూడా కల్పించాల్సిన అవకాశము ఈ చట్టంలో కల్పించడం జరిగిందనమాట. ఇది డైరెక్ట్గా మనము కోర్టులోకి వెళ్ళకోకుండా ట్రిబ్యునల్కి ఇచ్చారు పవర్స్. అంటే ఆర్డీఓ గారికి తక్కువ లేకుండా, తక్కువ ర్యాంక్ లేనటువంటి వ్యక్తి అంటే ఆర్డీఓ గారి దగ్గర నుంచి ఆ పైన వాళ్ళు ఈ యొక్క కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆ కంప్లైంట్ అక్కడికి వెళ్తే ఆ పిల్లలకు నోటీస్ ఇచ్చి వాళ్ళ పిలిపించి ఆ సమస్యను పరిష్కరించి ఈ పరిష్కారం కూడా ఎన్ని రోజులంటే 90 రోజుల్లోపు పరిష్కారం చేయాలా ఆ అప్లికేషన్కి. ఒకవేళ 90 రోజుల్లోపు ఆ సమస్య పరిష్కారం కాకపోతే ఎన్ని రోజులైతే లేట్ అవుతుందో అన్ని రోజులకి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా, ఎందుకు డిలే అయింది ఈ ఆర్డర్ నేను చెప్పడానికి అనే విధంగా చాలా మంచి చట్టాన్ని భారత ప్రభుత్వం తీసుకొచ్చారు. కనుక ఇప్పుడు మనకి 50 సంవత్సరానికి వయోవృద్ధుల పర్సంటేజ్ ఎంత అవుతుందని అంటే 20 కోట్ల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వయోవృద్ధులు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. కనుక 2019లో పార్లమెంటు భారత ప్రభుత్వం వారు దీనికి సంబంధించి వయోవృద్ధులకి కొంత మేలు జరగాల, వాళ్ళ సంక్షేమం చూడాలనే ఉద్దేశంతో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దానిని మరలా సెలెక్ట్ కమిటీకి పంపించడం జరిగింది అనమాట. ఇప్పుడు ఆ సెలెక్ట్ కమిటీ దానిని తర్జన భర్జన చేసి అంతే కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు ఇంకా గతంలో ఈ చట్టం ప్రకారము నెలకి భరణం వచ్చేది. ఇప్పుడు రాబోయే చట్టం 2019లో అమెండ్మెంట్ జరిగితే 15 రోజులకు భరణం వస్తుంది అనమాట. ఆ భరణం కూడా ఎంతంటే గతంలో 10,000 రూపాయలు ఉండేది. కానీ ఆ పిల్లవాడు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకోండి, 25,000 తల్లిదండ్రులు పోషించాలా. కనుక అంటే బారు కూడా తీసేశారు అన్నమాట. 10,000 అనే బార్ను కూడా తీసేయడం జరిగింది. అతను ఎంత సంపాదిస్తున్నాడో అతనే కాదు, మనవడు కానీ మనవరాలు కానీ కొడుకు కానీ ఏంటి వీళ్ళు ఏ విధంగా సంపాదిస్తున్నారో ఆ సంపాదన బట్టి ఆ
అంటే దేశంలో పిల్లల చేత చూడబడకుండా ఈ వృద్ధాశ్రమంలో చాలామంది వృద్ధులు ఆశ్రయించున్నారు. వాళ్ళందరూ కూడా భారత ప్రభుత్వం వారు ఒక చట్టాన్ని 2007వ సంవత్సరంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చారమ్మా. మీకు కూడా కొన్ని హక్కులు కల్పిస్తున్నారు. మీ పిల్లలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మీ బంధువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మీ ఆస్తిని ఎవరైనా కబ్జా చేసినా, మీకు భోజనం పెట్టకపోయినా, మిమ్మల్ని ఇంట్లో ఉంచి తరివేసినా, వీటికన్నిటికీ ఒక చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. అటువంటి వాళ్ళు మీరు మాకు ఈ విధంగా ఇబ్బంది కలిగిస్తున్నారు, వీళ్ళ వల్ల మాకు ఇబ్బంది అని మీరు మా కోర్టులో కానీ లేకపోతే మీ కేర్ టేకర్ కానీ వారి దగ్గర వారి ద్వారా మా మండల్ లీగల్ సర్వీసెస్ దగ్గరికి వచ్చి ఒక చిన్న కాగితం మీద రాసిచ్చినా, కానీ మీరు రాయలేకపోయినా మేమైనా రాసిస్తాము. రాసిచ్చినప్పుడు మీకు సంబంధించిన పిల్లలు కానీ, మీ మనవాళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ, మీ కోడళ్ళు కానీ, లేకపోతే మీ ఆస్తి ఉంటుంది కదా, మీ తదనంతరం మీ ఆస్తికి హక్కుదారులైన వాళ్ళందరినీ పిలిపించి మీకు భరోసా ఇప్పించే మార్గం మండల్ లీగల్ సర్వీసెస్ తీసుకుంటుంది. అటువంటి లాస్ట్ టైం కూడా మేము జిల్లా జడ్జి గారు వచ్చినప్పుడు మీకు ఈ విషయాలన్నీ మీకు చెప్పాము. ఒకసారి నాకు బాగా గుర్తుంది, ఒక ఆమె అయితే సార్ చాలా పెద్ద ఆమె, ఒక పొలిటికల్ లీడర్ ఒంగోలు నుంచి వచ్చింది.
సహాయం చేస్తారని మా మండల న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీకు ఏదన్నా గవర్నమెంట్ ద్వారా రావాల్సిన పెన్షన్ కానీ అవి ఏమైనా ఉన్నా కూడా అవి ప్రభుత్వం ద్వారా మీకు రావాల్సినట్టుగా ఉన్నా కూడా మీరు ప్రీ లిటిగేషన్ కేసులు వేసుకొని మీరు ఏదన్నా ఆమె ద్వారా ఏదన్నా మీరు మా కోర్టు వారిని ఎదుర్కొంటే మా మండల న్యాయ సేవాధికార సంస్థ ద్వారా మీకు అటువంటి సహాయం కూడా చేస్తారని ఈ మండల కమిటీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ వృద్ధాశ్రమం నడుపుతున్నటువంటి ఆమెకి, పెద్ద ఆమెకి, ఇక్కడ మీరు దాతలకి అందరికీ, ఈ స్థల దాతలకి అందరికీ మా మండల న్యాయ సేవాధికార సంస్థ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా న్యాయమూర్తులకు.
అడ్వకేటు ఇక్కడ మండల న్యాయ సేవాధికారి సంస్థ తరఫున న్యాయ విజ్ఞాన సదస్సుకు ఇక్కడ విచ్చేసాము. మన ఏడిఎం 7th ADJ judge గారు, మన సబ్ జడ్జి గారు, కొంత మన పార్వతయ్య గారు, మన కోటేశ్వరరావు ఇక్కడ ఈ సమావేశానికి హాజరయ్యారు. చాలా ధన్యవాదాలు మీకు అందరికీ మా ధన్యవాదాలు. ఇక్కడ ఈ సమావేశం ఏంటంటే పెద్దలకి ఏవి సంరక్షణగా ఉండాలి అనే విషయాన్ని కొన్ని మీకు మంచి సూచనలు మా జడ్జి గారు నిర్ణయిస్తారు. అవన్నీ మీరు జాగ్రత్తగా పరిశీలించుకొని మీరు చేయాల్సింది చేసుకుని జాగ్రత్తగా.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.